సింహరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అనగా మఖా నక్షత్రంలోని నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రంలోని నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రంలో ఒక పాదం కలిపితే సింహరాశి. వీరి ఆదాయ వ్యయాలు మనం ఒకసారి పరిశీలించినట్లయితే పదకొండు ఆదాయం, వ్యయం రెండు, అదే కాకుండా రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడు. ఎలక్షన్స్లలో కానీ పోటీతత్వంలో కానీ అన్నింటా మీ చూపుకు, మీ మాటకు, మీ చేతలకు తిరుగులేదు అని చెప్పి గమనించగలగాలి. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టమంటూ ఉంటారు, అంటే చీకటి పడ్డాక ఏమీ చేయలేవు. కనుక మంచి కాలం ఉంది. సత్ప్రవర్తన, ఆధ్యాత్మిక చింతన కలిగి జీవనాన్ని మీరు సత్మార్గ సన్మార్గాన్ని నడిపించగలిగితే యోగదాయకం. ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ రా సూర్యాయ నమః అనేటువంటి మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు స్మరించడం, ధ్యానించడం, ప్రతిరోజు సూర్య నమస్కారం చేయడం, సూర్య ఆసనాలు వేయడం, సూర్య ముద్రలు వేయడం వలన ఆరోగ్య సంపద, ఆనంద సంపద, కీర్తి ప్రతిష్టలు యోగం.